ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో కార్చిచ్చు బిగ్ బ్రేకింగ్ న్యూస్. తిరుమలలో కార్చిచ్చు, దగ్ధమైన శ్రీగంధం చెట్లు. సో ఎండలు దంచి కొడుతున్నాయి. ఈ ఏడాది కాస్త ముందుగానే మార్చిలోనే వేసవి తాపం అయితే మొదలైంది. ఏప్రిల్లో నలభై డిగ్రీలనైతే దాటిస్తుంది ఎండలు. ఇక మేలో భానుడి బగబగలు తప్పవంటున్నారు. సో ఇదిలా ఉండగా వేడికి అగ్ని ప్రమాదాలు సహజమే. అటు అటవీ ప్రాంతాల్లో కూడా కార్చిచ్చు రాజుకుంటుంది. తాజాగా తిరుమల శేషాచలం అడవుల్లో కార్చిచ్చు ఏర్పడింది. తిరుమలకు సరిగ్గా మూడు కిలోమీటర్ల దూరంలోని పార్వేటు మండలం మండపం సమీపంలోని టీటీడీ అటవీ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అప్రమత్తమైన టీటీడీ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తెచ్చారు. డిఎఫ్ఓ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది వాటర్ ట్యాంకులతో ఘటనా స్థలానికి వెళ్లి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. కాగా అగ్ని ప్రమాదంలో శ్రీగంధం చెట్లతో సహా అనేక భారీ చెట్లు ధ్వంసమయ్యాయి. అయితే ఈ అగ్ని ప్రమాదానికి కారణం తెలియరాలేదు. అయితే మధ్యాహ్న సమయంలో ఉష్ణోగ్రతలు పెరగడమే కారణమని అటవీ శాఖ అధికారులు అనుమానిస్తున్నారు.